నమస్కారం. ఈరోజు మనం వ్యవసాయ యంత్ర పరికరాల కొనుగోళ్లలో కొన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగిందనే ఆరోపణల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఈ వ్యవహారంలో రేట్లు పెంచి ఆ డబ్బుల్ని కమిషన్ల రూపంలో పంచుకోవాలనే ఒక ప్లాన్.
ముఖ్యంగా ఈ ఆరోపణలన్నీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి చుట్టూ తిరుగుతున్నాయి.
2025-26కి ప్రభుత్వం దాదాపు 24,000 కోట్ల రూపాయలతో కిసాన్ డ్రోన్లు, ఇతర యంత్రాల కొనాలని నిర్ణయించింది. అసలు పాయింట్కి వస్తే, మంత్రిగారే ఈ యంత్రాల రేట్లను కావాలని పెంచి ఆ ఎక్స్ట్రా డబ్బుల్ని కమిషన్లుగా తీసుకోవాలని ప్లాన్ చేశారు. దానికోసం మంత్రిగారు తన ఓఎస్డి, అంటే officer on special duty Polinaidu గారిని రంగంలోకి దించారు. ఆయన ఆగ్రోస్ జీఎం రాజమోహన్ గారి మీద ఒత్తిడి తెచ్చారు. అంటే కమిషన్లకు ఒప్పుకున్న కంపెనీలేవైతే ఉన్నాయో వాటికే కాంట్రాక్ట్లు ఇవ్వాలని మంత్రిగారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ విషయాన్ని ఓఎస్డీ గారు జీఎంకి చెప్పారు. ఇక్కడే అసలు విషయం జరిగింది. ఈ ప్రెషర్ తట్టుకోలేక ఆ జీఎం రాజమోహన్ గారు మంత్రిగారు, ఓఎస్డీ గారు తనని ఎలా ఇబ్బంది పెట్టారు, కమిషన్ల కోసం ఎంత ఒత్తిడి చేశారో వివరిస్తూ అగ్రోస్ చైర్మన్కి, ఎండీకి, వ్యవసాయ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీకి, చివరికి సీఎం ఆఫీస్కి కూడా ఒక లేఖ రాసి లాంగ్ లీవ్ మీద వెళ్లిపోయారు. ఆ లేఖ లీక్ అవ్వడంతోనే విషయం బయటపడింది.
పోయిన ఏడాదితో పోలిస్తే ఈసారి బడ్జెట్ కేటాయింపులు కూడా బాగా పెరిగాయి. అప్పుడు సుమారు 60 కోట్లు, ఇప్పుడు ఏకంగా 240 కోట్లు.
పోయిన సంవత్సరం జరిగిన దాదాపు 60.19 కోట్ల కాంట్రాక్ట్లలో కూడా అవకతవకలు జరిగాయి. రోటోవేటర్ ధర అది గత ప్రభుత్వంలో 90,000 నుండి 1,00,000 రూపాయల మధ్య ఉంటే, దాన్ని ఇప్పుడు అంటే 2024-25లో 1,45,000కు పెంచారు. అంతేకాదు, అప్పుడు పంపిణీ చేసిన చాలా పరికరాల ధరలు మార్కెట్ రేట్ల కన్నా ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ మధ్యప్రదేశ్కి చెందిన ఒక కంపెనీ నెప్ట్యూన్ బ్యాటరీ స్ప్రేయర్ల విషయంలో వివాదాలున్నా కూడా, అంటే పోటీ లేకుండా సింగిల్ టెండర్లో ఎంపిక చేశారు.
ట్రాక్టర్ల కొనుగోలులో L1 పద్ధతి పాటించలే.
L1 అంటే అతి తక్కువ ధర కోట్ చేసిన వాళ్లకే ఇవ్వాలి. కానీ దాన్ని పక్కన పెట్టి ఏదో బాక్స్ టెండర్ పద్ధతిని ఫాలో అయ్యారు. కేవలం 10 లక్షల రూపాయల గ్యారంటీ మాత్రమే ఉన్న కంపెనీలకు ఏకంగా 23 కోట్ల రూపాయల వరకు అడ్వాన్సులు ఇచ్చేశారు. ఇది నిబంధనలకు విరుద్ధం కాదా?
అంతేకాకుండా అసలు అర్హతే లేని, డిస్క్వాలిఫై అయిన ఒక ట్రాక్టర్ కంపెనీని కూడా ఎంపానెల్ జాబితాలో, అంటే అర్హుల జాబితాలో చేర్చారట.
ఇవన్నీ చూస్తుంటే టెండర్ ప్రక్రియలో పారదర్శకత లోపించింది. సెలవుపై వెళ్లిన జీఎం స్థానంలో మంత్రిగారికి అనుకూలంగా ఉండే ఒక జూనియర్ అధికారిని నియమించి ఆ వ్యవహారాలన్నీ మామూలుగానే కంటిన్యూ చేయాలని చూస్తున్నారు.
అంటే మొత్తంగా చూస్తే వ్యవసాయ పరికరాల కొనుగోళ్లలో పెద్ద ఎత్తున అవినీతికి పథకం వేశారు. మంత్రిగారు, ఆయన ఓఎస్డీ ఇందులో కీలక పాత్ర పోషించారు. దీనికి అడ్డు చెప్పిన అధికారిని పక్కకు తప్పించారు. ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలుంది.
అదేంటంటే, ఇలాంటి ప్రభుత్వ కొనుగోలు ప్రక్రియలలో పారదర్శకతను ఇంకా ఎలా పెంచగలం?
ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఇలాంటి ఆరోపణలకు అసలు తావే లేకుండా చేయడానికి వ్యవస్థాగతంగా ఎలాంటి మార్పులు తీసుకురావాలి? దీని గురించి ఆలోచించాల్సిన అవసరముంది.